అందరికీ నమస్కారం అండి. నేను మీ సరిత. తెలంగాణ 2024 DSCలో సిద్దిపేట డిస్టిక్ నుండి నేను జాబ్ సాధించానండి. నేను నా DSCకి ఎలా ప్రిపేర్ అయ్యాను, కంటెంట్ పరంగా సెల్ఫ్ నోట్స్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకున్నానో DSCకి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కొంతమందికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో చేస్తున్నానండి. తెలుగు సంబంధించి కూడా సెల్ఫ్ నోట్స్ ఎలా ప్రిపేర్ చేసుకున్నానో వీడియో షేర్ చేశాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇంగ్లీష్ కంటెంట్ చూసుకుంటే ఇక్కడ 19 టాపిక్స్ ఇచ్చిళ్ళండి మనకి. ఫస్ట్ సిలబస్ షీట్ని పక్కన పెట్టుకొని మనకి ఏ ఏ టాపిక్స్ ఇచ్చిళ్ళు, అవి ఏ ఏ క్లాస్లో ఉన్నవి అనేది నోట్ చేసుకోవాలండి. టెక్స్ట్ బుక్స్ లేకపోతే ఒకవేళ తెలంగాణ SCERTలో ఈ టెక్స్ట్ బుక్స్ అవైలబుల్లో ఉంటాయండి, మనకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. కొన్ని టెక్స్ట్ బుక్ నా దగ్గర లేకపోతే నేను తెలంగాణ SCERT ఈ టెక్స్ట్ బుక్లోనే చదివానండి. ఇంగ్లీష్కి సంబంధించి ఇప్పుడు మనం తెలుగుతోని కంపేర్ చేసుకుంటే తెలుగు లెసన్ మధ్యలో నుండి కూడా క్వశ్చన్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది, కానీ ఇంగ్లీష్కి అలా కాదు. ఇంగ్లీష్ లెసన్ చదవాల్సిన అవసరం లేదండి. మీనింగ్స్, లెసన్ వెనకాల ఉన్న మీనింగ్స్, గ్రామర్ చదువుకుంటే సరిపోతుందండి. నేను అలానే ప్రిపేర్ అయ్యి నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకున్నానండి. ఇక్కడ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేశాను నేను, ఏ టెక్స్ట్ బుక్ కూడా వదిలేయద్దండి. ఇక్కడ phrases, noun phrases, compound adjective, adverbs of manner, similes, ఇది ఫిగర్స్ ఆఫ్ స్పీచ్ అండి. ఇక్కడ కీవర్డ్స్ ఉంటాయి మనకి, లైక్, యాజ్ ఇక్కడ ఉందండి. Simile, figures of speech topic, simile, metaphor, personification. ఇక్కడ సిమిలి అంటే పోలిక, మన తెలుగులో ఉపమాలంకారం ఉంటుంది కదండి. లైక్, యాజ్ అనేవి keywords. He roared like a lion. Next metaphor. Metaphor అనేది తెలుగులో అయితే రూపకలంకారం లాగా. Rudramadevi was a lioness in battle, her home was a prison. Next personification అండి. ఇది ఒక వస్తువుకి లేదా దేనికైనా సరే మానవత్వ లక్షణాన్ని ఆపాదించడం, ప్రాణం లేని దానికి ప్రాణాన్ని ఆపాదించి చెప్పడమే పర్సానిఫికేషన్.
ఇందులో ఇంకా కొన్ని ఉన్నాయండి. Simile, metaphor, personification, apostrophe, oxymoron, alliteration, ఇట్లాంటి టైప్స్ ఉన్నాయండి ఇందులో. ఒకసారి చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇవి. ఒక టెట్లో కూడా ఏ ఇయర్ ఐడియా లేదు కానీ టెట్లో అయితే అడిగాడు. వర్బ్స్, నౌన్స్, లవ్డ్, ఇది అనేది verb, noun, love, group nouns, gender of nouns. ఇక్కడ ఆర్డర్ ఆఫ్ అడ్జెక్టివ్, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Order of adjectives, determinants, quality, size or age, colour or origin, past participle, material, noun. మళ్ళీ ఆర్డర్ ఆఫ్ ఇక్కడ డిటర్మినెంట్స్ ఉంది కానీ ఇందులో కూడా ఆర్డర్ ఆఫ్ డిటర్మినెంట్స్ ఉంది. ఆర్టికల్స్, డెమాన్స్ట్రేటివ్స్, పొసెసివ్స్, ఇందులో కూడా మళ్ళీ ఆర్డర్ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఒక క్వశ్చన్ ఇచ్చి అందులో మిస్టేక్స్ ఇచ్చి కరెక్షన్ చేయమంటాడు కదండి, అందులో రావచ్చు ఇది. Next singular, plural, noun, pronoun, adjective, prepositions, verbs, adverb, conjunctions, మళ్ళీ అడ్వర్బ్స్ అండి. అసెర్టివ్ సెంటెన్స్, ఇంటరాగేటివ్ సెంటెన్స్. ఇక్కడ కాంపౌండ్ వర్డ్స్ ఉన్నాయి, కంపారేటివ్ వర్డ్స్ ఉన్నాయి. ఇక్కడ కొలొకేషన్స్ అండి. Collocate or go together with phrases. A dash of lemon juice, a dash of colour, a dash of sugar, a spoonful of honey. Next articles అండి. ఆర్టికల్స్ ఏ అండ్ the, ఇవి ఎక్కడెక్కడ యూజ్ చేయాలి? ఇక్కడ ఏ అయితే come before singular noun beginning with consonant sounds. An comes before common nouns, phrases, but using only before nouns beginning with sound A E I O U. Vowel sounds ముందే యాన్ వస్తుందండి. Next the comes before singular nouns, used when people speak of a person, a place or a thing already mention, or things or persons in a situation. Next quantifiers అండి, ఇది కూడా ఇంపార్టెంట్.
క్వాంటిఫైయర్స్లో words do not specify the exact amount or number but quantify things. No, none, any, a lot of, many, a little, a few, much, ఇట్లాంటి వర్డ్స్ అండి క్వాంటిఫైయర్స్. నెక్స్ట్ the use, ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ ఇచ్చిళ్ళు, అవి కూడా నోట్ చేసుకున్నాను. ఇక్కడ అడ్వర్బ్స్ ఇచ్చిళ్ళు, ఇవి కూడా నోట్ చేసుకున్నానండి. ఇదంతా టెక్స్ట్ బుక్లోని లెసన్ వెనకాల ఉన్న గ్రామర్. ఇక్కడ ఆన్, ఇన్, ఎట్ యూజ్. ఇక్కడ చూడండి, ఈ మూడు కూడా సేమ్ అనిపిస్తాయి, కానీ కొంచెం ఎట్ అనేది టైంకి అండ్ ప్లేస్కి సంబంధించి. ఎట్ పర్టికులర్ టైం, ఆన్ అనేది డే ఆర్ డేట్, ఇన్ అనేది మంత్, ఇయర్, సీజన్స్. ఇట్లా ఒక ట్రయాంగిల్ లాగా వేసుకొని గుర్తుపెట్టుకోవడానికి ఇట్లా. ఇక్కడ అపోస్ట్రఫీ. నెక్స్ట్ సెంటెన్సెస్ ఇచ్చిల్లండి. అసర్టివ్ సెంటెన్స్ are declarative, ఈ రెండు ఒకటే అండి. Interrogative sentence, imperative sentence, exclamatory sentence. కొన్ని క్వశ్చన్స్, క్వశ్చన్ ఇక్కడ mark, what marks. Next when ఎప్పుడు యూజ్ చేస్తారు అనేది ఇచ్చిళ్ళు. టూ పాస్ట్ యాక్షన్స్ కంప్లీట్ అయిన అప్పుడు when use చేస్తారు. ఇక్కడ సింపుల్ పాస్ట్ టెన్స్, కొన్ని వర్బ్స్ రాసుకున్నాను. కొన్ని అనేవి మారవు ఎప్పటికీ, కొన్ని V3, V1, V2, V3, V4లో change అయ్యే వాటికి కొన్ని ఈడీ అనేది యాడ్ చేస్తారు, కొన్ని టోటల్ చేంజ్ అయితే అవి కొన్ని ఇక్కడ రాసుకున్నాను నేను. ఇక్కడ take, took, give, gave, draw, drew. Next words and verbs, sorry verbs. వర్బ్స్లో కూడా helping verbs, auxiliary verbs, modal auxiliaries, primary verbs అండి ఇవి. నెక్స్ట్ ఇక్కడ verbs of action do forms, verbs of state be forms, verbs of position have, has, had. ఇక్కడ మనకి ఈ modal auxiliaries must express necessity, obligation, duty, determination ఇట్లాంటివి అనేది ఎక్స్ప్రెస్ చేస్తుందండి. ఇక్కడ కుడ్ Possibility, politeness. Should అనేది ఆబ్లిగేషన్, కండిషన్, సపోజిషన్. నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఆపోజిట్ వర్డ్స్ ఉన్నాయి. Because combine sentences అండి ఇక్కడ. Though, synonyms, antonyms, verb, transitive verb, intransitive verb, finite verb, infinite, non finite verb. ఇక్కడ ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. Homophones, homophones, homonyms, homographs, synonyms కూడా ఉంటుంది. సినోనియమ్స్ ఇక్కడ homophones pronunciation same but spelling and meaning is different. To to, no no, beer, here here, meat meat, bread bread, ear ear. Next homonyms, same spelling but different meaning, pronunciation same. Minutes minutes, class class, fair fair. Fair అనేది ఇక్కడ అడ్జెక్టివ్గా యూజ్ చేస్తాం. నెక్స్ట్ ఫేర్ అనేది నౌన్ కూడా. అడ్జెక్టివ్ అయినప్పుడు బ్యూటిఫుల్, నౌన్ అయినప్పుడు ఎగ్జిబిషన్, మార్కెట్, మైండ్ నౌన్ అయినప్పుడు మెమొరీ, మైండ్ వర్బ్ అయినప్పుడు థింక్, ఫీల్స్. నెక్స్ట్ ఇక్కడ అక్రోనిమ్స్, ఆలోఫోన్స్ అనేది కూడా ఉంది. హోమోగ్రాఫ్స్ అనేది same spelling, different pronunciation but meaning is different. ఇక్కడ సినోనియమ్స్ అనేది సిమిలర్ మీనింగ్ అండి. కొన్ని సినోనియమ్స్ నోట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ ప్రిఫిక్స్, సఫిక్స్ ఇచ్చిండండి. నెక్స్ట్ లెటర్కి సంబంధించి కూడా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుందండి. 2022 టెట్లో కూడా ఇచ్చినట్టున్నాడు. ఇక్కడ ఎక్కడి నుంచి అంటే ఓకే. నెక్స్ట్ జెరండ్. జెరండ్ అనేది ఇది కూడా ఇంపార్టెంట్ అండి. Gerund a verb noun. Gerund అనేది వర్బ్ నౌన్ అండి. అంటే వర్బ్కి ing form, play plus ing, playing. Next swimming is good for health అని ఇచ్చిండు. ఇక్కడ స్విమ్మింగ్ అనేది ఇక్కడ సబ్జెక్ట్ ప్లేస్లో ఉంది, V4 subject ప్లేస్లో ఉంది, అది gerund. Don't find is, are, was, were before V plus ing. Such verb with ing and without helping verbs are known as gerund. జెరండ్కి helping verbs ఉండవు, నెక్స్ట్ ఇవి సబ్జెక్ట్ పొజిషన్లో ఉండొచ్చు, ఆబ్జెక్ట్ పొజిషన్లో కూడా ఉండొచ్చండి. Gerund, participle, present participle, past participle, perfect participle. Gerund, ఇక్కడ gerund present participle same, ing form, ing form. Sorry, ఇక్కడ gerund infinitives, V plus ing form. Infinite అనేది to plus V1, to plus V1, to teach me, to swim, to see. ఇక్కడ రీడింగ్ అనేది ఒక వర్బ్ V4. ఇది నౌన్గా చూసినప్పుడు జెరండ్ అవుతుంది, అడ్జెక్టివ్గా చూసినప్పుడు ప్రజెంట్ పార్టిసిపుల్ అవుతుంది. ఇక్కడ he is fond of playing cricket. ఇక్కడ ప్లేయింగ్ క్రికెట్ అనేది జెరండ్. సీయింగ్ is believing. ఇప్పుడు బిలీవింగ్ కూడా V4 అనుకోవచ్చు మనం, కానీ ఇక్కడ బిలీవింగ్ని V4గా కాకుండా నమ్మకం అంటే నౌన్గా తీసుకున్నారు. ఇక్కడ సీయింగ్ అనేది జెరండ్ అవుతుంది. ఇక్కడ playing cricket, he gain health, ఇది అనేది ప్రజెంట్ పార్టిసిపుల్ అవుతుంది. Seeing he believed present participle. అంటే ఇప్పుడు సీయింగ్ని మనం V4ని తీసేసినా కూడా ఇక్కడ మీనింగ్ ఉంది, మీనింగ్ ఉంటే అది ప్రజెంట్ పార్టిసిపుల్ అవుతుంది. ఇక్కడ సీయింగ్ని తీసేస్తే is believing ఉందని, ఇక్కడ మీనింగ్ ఏం లేదు కాబట్టి జెరండ్ అవుతుంది సీయింగ్ అనేది. కొన్ని కొన్ని ఇట్లా కోడ్స్ పెట్టుకోవచ్చు. మోస్ట్లీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎక్కువ మంది తెలుగు మీడియం వాళ్ళే ఉంటారండి. నేను కూడా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. కొంచెం మనం వీక్లో ఉన్న సబ్జెక్ట్కి చాలా టైం ఇవ్వాలండి. దాన్ని ఎక్కువ మోస్ట్లీ ప్రిపేర్ అయితే మనం మైనస్ కూడా ప్లేసుకోవచ్చు. Thank you for watching అండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.